ఆదివారం నాడు సిరికొండ మండలం రావుట్ల గ్రామంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పార్టీ రావుట్ల గ్రామ శాఖ ఆధ్వర్యంలో గ్రామంలోని పాత గ్రామ పంచాయతీ వద్ద ప్రజల దాహార్తి తీర్చడానికి చలివేంద్రంను ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాన్ని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా సీనియర్ నాయకులు, ఆర్మూర్ డివిజన్ నాయకులు దామోదర్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. వారు మాట్లాడుతూ గ్రామాభివృద్ధిలో గ్రామ ప్రజల సమస్యలను పరిష్కరించడం కోసం రాజకీయాలకు అతీతంగా పనిచేద్దామని పిలుపునిచ్చారు. రావుట్ల మండలంలోని అన్ని పక్షాలు కలిసి అభివృద్ధికి పాటుపడడం మంచి సంప్రదాయం అన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు జమున, శ్యామల తదితరులు పాల్గొన్నారు.
గ్రామస్తులకు ఆ, విప్లవ జేజేలు, నమస్కారం. ఈ గ్రామానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది చుట్టుపక్కల గ్రామాల్లో. అదే ఏంటంటే పార్టీలు ఏదైనా రాజకీయాలు ఏదైనా కానీ అభివృద్ధి కోసం సమిష్టిగా పనిచేస్తారనేటువంటి పేరు ఈ చుట్టుప చుట్టుపక్కల గ్రామాల్లో ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా యాభై సంవత్సరాలుగా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో సిపిఎంఎల్ ప్రజాపంథగా మాస్ లైన్గా అనేక పోరాటాలు చేసింది. భూ పోరాటాలతో మొదలుకొని కూలీ పోరాటాలు, బీడీ కార్మికుల పోరాటాలు, అనేక పోరాటాలు చేసిందనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ గుర్తు చేస్తా ఉన్నా. అనేక పోరాటాలు కాదు, రా- ఆ, ఏది రాస్తారోకాలు ఆ, కాదు, ఏది మన చిన్న చిన్న నిత్యావసర ఆ, వాళ్ళ తీర్చాల, జనాలై తీర్చాలనే కో కోవాలో ఈరోజు చలివేంద్రం ప్రారంభిస్తున్నాం. ఈ చలివేంద్రంకి వచ్చినటువంటి మీ అందరికీ నమస్కారం. ఈ చలివేంద్రాన్ని సీనియర్ నాయకులు.